హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. Egg masala curry ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. అన్నం, చపాతీ, పుల్కా ఎందులోకైనా సరే the best combination. Taste మాత్రం చాలా బాగుంది. ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఎగ్స్ని ఉడకబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఐదు గుడ్లను ఉడకబెట్టేసుకున్నాను. ఎగ్స్ని కట్ చేసుకునేటప్పుడు చాకుని స్టవ్ మీద కొంచెం వేడి చేసుకొని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఎగ్స్ మనకు పర్ఫెక్ట్గా కట్ అవుతాయి. అన్ని ఎగ్స్ కూడాను ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా అల్లం, ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు, మూడు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అలాగే కొన్ని నీళ్లను యాడ్ చేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ని పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మనకు కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న ఎగ్స్ యాడ్ చేసుకోండి. ఎగ్స్లో ఉన్న ఎల్లో పార్ట్ బయటికి రాకుండా ఉండడం కోసం ఎగ్స్ని రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఎగ్స్ని ఇలా ఫ్రై చేసుకుంటే ఎగ్స్కి ఉప్పు కారం అనేవి బాగా పట్టి ఎగ్స్ కూడా కొంచెం క్రిస్పీగా అవుతాయండి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ఆయిల్లో వన్ టేబుల్ స్పూన్ దాకా జీరా, మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా సన్నగా చాప్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మనకు మంచిగా ఫ్రై అయిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పేస్ట్ మొత్తం కూడా మంచిగా ఫ్రై అయిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలాను వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాక కొంచెం నీళ్లను యాడ్ చేసుకొని ఈ మసాలా మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టేసుకున్న గుడ్లను వేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఎగ్స్ అన్ని కూడాను మంచిగా ఫ్రై అయిపోయి కర్రీలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా కర్రీని ఉడికించుకోవాలి. చూడండి, గ్రేవీ మనకు కొంచెం ఇలా ఉంటే సరిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నం, చపాతీ ఎందులోకైనా సరే the best combination. అంతేకాదండి, పప్పు, సాంబార్, రసంలోకి కూడా సైడ్ డిష్ లా చేసుకోవచ్చు. ఈ ఎగ్ మసాలా కర్రీ మీకు ఎలా అనిపించిందో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం మన షాహిద్ వండర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you so much.